ఇది పిల్లల కోసం చేసిన వీడియో కాదు, ఇది తల్లిదండ్రుల కోసం. ఎందుకంటే ఈరోజు చాలా ఇళ్లలో ఒక విషయం కామన్. చిన్న పిల్లల కళ్ల మీద పెద్ద కళ్లద్దాలు. ఇది ఫ్యాషన్ కాదు, ఇది అలవాటు కాదు, ఇది ఒక హెచ్చరిక. మీరు గమనించకపోయినా పిల్లల కళ్ళు గమనిస్తున్నాయి. ఒకప్పుడు కళ్లద్దాలు అంటే అది వయసు మీద పడిన వారికి వచ్చే సమస్య అనుకునేవాళ్లం, లేదా బాగా చదువుకునే వాళ్లకు మాత్రమే వస్తాయని సరిపెట్టుకునేవాళ్లం. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి? 4 ఏళ్లు, 6 ఏళ్లు, అసలు స్కూల్లో అడుగుపెట్టే లోపే కంటికి అద్దాలు వచ్చేస్తున్నాయి. ఇది ఏదో ఒక్కరి ఇంట్లో సమస్య కాదు, ప్రతి అపార్ట్మెంట్లో, ప్రతి క్లాస్ రూంలో కనిపిస్తున్న దృశ్యం. దీనికి కారణం కేవలం వంశపారంపర్యమో జన్యువులో కాదు, ఒక తరం మొత్తం జీవనశైలి పూర్తిగా మారిపోయింది. మన ఆహారం, మన అలవాట్లు, ఆ గంటల తరబడి స్క్రీన్ల ముందు గడిపే సమయం, వీటన్నిటికీ మన శరీరం ఇస్తున్న సమాధానమే ఈ కళ్లద్దాలు. ఇది కేవలం దృష్టిలోపం కాదు, మన లైఫ్ స్టైల్ మారుతున్న తీరుకి ఒక హెచ్చరిక. ఈ రోజుల్లో పిల్లల కళ్ళు చాలా త్వరగా, చాలా సున్నితంగా మారిపోతున్నాయి. దీనికి కారణం మనం వాళ్లను పెంచే విధానమే. పిల్లల కళ్ళు అనేవి సహజంగా దూరం చూడటానికి రూపొందించబడ్డాయి. పరుగెత్తే పిల్లలు, ఆడుకునే పిల్లలు, బయటి వెలుతురులో సంతోషంగా గడిపే పిల్లలు, వాళ్ల కళ్ళు ఎప్పుడూ చురుకుగా ఉంటాయి. సహజ కాంతి అంటే సూర్యరశ్మి మరియు పగటి వెలుతురు పిల్లల కళ్లకు ఒక అద్భుతమైన వ్యాయామంలా పనిచేస్తుంది. ముఖ్యంగా కళ్ళు నిరంతరం తమ ఫోకస్ను మార్చుకుంటూ ఉండాలి. దగ్గర నుండి దూరంకు, మళ్లీ దగ్గరకు ఇలా ఫోకస్ మారడం వల్ల కండరాలు బలంగా తయారవుతాయి. కానీ ఇప్పుడు పిల్లలు ఎక్కువ సమయం ఇండోర్లోనే ఉంటున్నారు, స్క్రీన్లకు అతుక్కుపోతున్నారు. దీనివల్ల కళ్ళు కేవలం ఒకే దూరంపై దగ్గరగా మాత్రమే ఫోకస్ చేస్తున్నాయి. ఇలా ఫోకస్ మార్చే వ్యాయామం లేకపోతే కళ్ళు త్వరగా అలసిపోతాయి, బలహీనపడతాయి. ఇది దృష్టిలోపాలకు ప్రధాన కారణం. కాబట్టి పిల్లలను బయట ఆడుకోవడానికి ప్రోత్సహించండి. సహజ వెలుతురులో గడిపే సమయం పెరిగితేనే వాళ్ల కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. స్క్రీన్ చూడటం తప్పా? కాదు. కానీ ఎంతసేపు, ఎంత దగ్గర, ఎంత వయసులో, ఇవే కీలకం. స్క్రీన్ చూస్తున్నప్పుడు పిల్లలు తక్కువగా కళ్ళు మూస్తారు. దాంతో కళ్ళు ఎండిపోతాయి. ఎండిపోయిన కళ్ళు ఎక్కువ శ్రమ పడతాయి. శ్రమ పడితే పడితే ఫోకస్ సరిగ్గా ఉండదు. ఇది ఒక్కరోజులో జరగదు, నెలలు, సంవత్సరాలు. ఇప్పుడసలు సమస్య, పిల్లలు రోజంతా చూస్తున్నది దగ్గరలో ఉన్నదే. మొబైల్, ట్యాబ్, పుస్తకం. దూరం చూడటం తగ్గిపోతుంది.
కళ్ళు ఒకే దూరానికి అలవాటు పడిపోతాయి. దాంతో దూరం బ్లర్ అవుతుంది. ఇదే మయోపియా. ఇది ఒక్కసారిగా రాదు, నెమ్మదిగా అలవాటుగా వస్తుంది. కోవిడ్ తర్వాత పిల్లల జీవితంలో పెద్ద మార్పు ఆన్లైన్ క్లాసులు. చదువు ఆగకూడదు అన్న ఉద్దేశం మంచిదే. కానీ పిల్లల శరీరం అలా కూర్చునేందుకు సిద్ధంగా లేదు. గంటల తరబడి ఒకే స్క్రీన్, బ్రేక్ లేదు, కదలిక లేదు, కళ్లకు విశ్రాంతి లేదు. ఇది తాత్కాలికం కాదు, దాని ప్రభావం ఇప్పుడే కనిపిస్తోంది. ఇప్పుడు కాస్త కఠినమైన నిజం. మనం పిల్లలకు మొబైల్ ఎందుకు ఇస్తాం? వాళ్ళు నిశ్శబ్దంగా ఉంటారు. మనం పనులు చేసుకోవచ్చు. ఇది చెడ్డ ఉద్దేశం కాదు, ఇది అలసట. కానీ పిల్లల శరీరం ఆ సౌకర్యం ధర చెల్లిస్తుంది. పిల్లలు ఫిర్యాదు చేయరు, వాళ్ళు అలవాటు పడతారు. కళ్లద్దాలు చెడ్డవా? కాదు. అవసరమైనప్పుడు అవి సహాయం. కానీ చిన్న వయసులో కళ్లద్దాలు రావటం ఒక సంకేతం. కళ్ళు సహజంగా అభివృద్ధి చెందే అవకాశం తగ్గుతోందని. ఇది భయపెట్టే విషయం కాదు, గమనించాల్సిన విషయం. ఇక్కడ నేను చికిత్స చెప్పను. కానీ కొన్ని సాధారణ అలవాట్లు చాలా ఉపయోగపడతాయి. సహజ వెలుతురు, రోజూ బయట ఆడటం, స్క్రీన్ బ్రేక్, ఎడతెరిపి లేకుండా స్క్రీన్ కాదు, దూరం చూడటం, కళ్ళు మార్పును గుర్తుంచుకోవాలి. ఇవి మందులు కాదు, కాపాడుకునే అలవాట్లు. ఒక ప్రశ్న: పిల్లలు నిశ్శబ్దంగా ఉండటం నిజంగా మంచిదేనా? లేదా వాళ్ళు ఆరోగ్యంగా కదలటం మంచిదా? పిల్లలు ఈరోజు బాధపడరు, కానీ శరీరం గుర్తుపెట్టుకుంటుంది. ఇది పిల్లల సమస్య కాదు, ఇది మన తరం అలవాటు. మన సౌకర్యం వాళ్ళ శరీరంపై పడుతున్న ప్రభావం. ఇంకా ఇలాంటి మౌన సంకేతాలు ఉన్నాయి. వాటిని మనం వినాల్సిన సమయం వచ్చింది. ఒక ప్రశ్న: మీ పిల్లల రోజువారీ స్క్రీన్ టైం ఎంత ఉంటుంది? నిజంగా కామెంట్లో వ్రాయండి. ఈ విషయం ఇతర తల్లిదండ్రులకు కూడా అవసరమైతే షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.